వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పార్టీ, గౌరవంగా గౌరవనీయులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా పైన అపారమైనటువంటి నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆయన ఇచ్చిన ఈ బాధ్యతను నేను పదవిగా భావించడం లే, బాధ్యతగా భావిస్తాను. నా బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తా. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తుంగలో తొక్కి అవి ప్రజలు ప్రశ్నించకుండా ఉండడానికి డైవర్షన్ politics చేస్తూ ఉంది, తప్పుదోవ పట్టిస్తూ ఉంది. అటువంటి ప్రతి సందర్భంలోనూ మా పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధిగా ప్రజల పక్షాన నిలబడడం, ప్రజల గొంతును మా గొంతుగా చేసుకొని ప్రశ్నించడం, ప్రజల యొక్క అవసరాలు, ప్రజలకు చెందవలసినటువంటి హక్కులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చెల్లించేంత వరకు ప్రశ్నిస్తూనే ఉంటా. ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకైనా వాగ్దానం ఇచ్చి అబద్ధాలన్నీ చెప్పి అధికారంలోకి వచ్చినాడో, చెప్పిన ప్రతి వాగ్దానాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు అందించేంత వరకు మా గొంతు మూగబోదు, ప్రశ్నిస్తూనే ఉంటుంది. అది ప్రతి ఆడపిల్లకు పదహైదు వందల రూపాయలు కావచ్చు, యాభై ఏళ్ళకు పెన్షన్ కావచ్చు, అందరికీ అమ్మఒడి కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, విద్యుత్ బిల్లులు పెంచకుండా ఉండడం కావచ్చు. ఒకటేమిటి, ఆయన చెప్పిన ప్రతి వాగ్దానాన్ని ఈ ప్రజలకు ఆయన నెరవేర్చేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఆ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అప్పచెప్పిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూనే ఉంటా. ఒక్క మాటలో చెప్పాలంటే సత్యహరిశ్చంద్ర నాటికలో నక్షత్ర నక్షత్రకుడు ఏ విధంగా అయితే హరిశ్చంద్రుడిని వెంటబడినాడో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వెంట నక్షత్రకుని మాదిరే వెంటబడుతుంది ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే విషయంలో. ఇక ఈనాటి